ఈరోజు ఈవినింగ్ అయితే ఇంక ఎంటీఆర్ రెడీ మిక్స్ అయితే చేశాను, పాయసం చేశాను. ఎందుకంటే ఇంకా అప్పుడప్పుడు కొంచెం ఇలాంటివి రెడీగా పెట్టుకుంటే మనకు టైం లేనప్పుడు ఇలా కొంచెం పాయాసం అది చేయడానికి అది బాగుంటుంది. ఇలా ఒక్కొక్క ప్యాకెట్ అయితే రెడీగా ఉంచుకుంటాను. ఇంకా దీనికోసం అయితే కొంచెం వాటర్ అయితే వేడి చేసి వాటర్ మరిగిన తర్వాత, ఒక కప్పు వాటర్ మరిగిన తర్వాత అప్పుడైతే ఈ రెడీ మిక్స్ అయితే వెయ్యాలి. ఎందుకంటే ముందే పాల్లో ఉడికించేస్తే ఏంటంటే అది సరిగా ఉడకదు. అందుకని నేను ఎప్పుడు సేమియా ఉడికించినా, మామూలుగా నేను వండినా కూడా సేమియా అయితే వాటర్లో అయితే ఇలా ఉడికిస్తాను. ఇలా ఉడికించి బాగా దగ్గరకు అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ ఏమీ లేదు అనుకున్నప్పుడు పాలు అయితే వేస్తాను. ఇందులోనే జీడిపప్పు, కిస్మిస్, ఇంకా యాలకులు ఇంకా అన్నీ మిక్స్ చేసి ఉన్నాయేమో, ఇంకా షుగర్ కూడా ఉన్నది. ఇంకా మనం ఏమీ వేయక్కర్లేదు, లాస్ట్లో కొంచెం పాలు వేసుకుంటే చాలు. ఇంక ఇక్కడైతే పాయాసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేస్తున్నాను. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. అప్పుడప్పుడు.